రోడ్డు భద్రతా వారోత్సవాల్లో భాగంగా జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల హవేలీ ఘనపూర్లోని విద్యార్థులకు అవగాహన కల్పించారు జిల్లా విద్యాధికారి Radhakishan, assistant motor vehicle inspector Srinivasarao, Srilekha, పాఠశాల ప్రధానోపాధ్యాయులు కరుణాకర్, మండల విద్యాధికారి మధుమోహన్ తదితరులు పాల్గొన్నారు. విద్యార్థులకు రోడ్డు భద్రత గురించి వివరించారు.
అంతేగాని వెహికల్ వచ్చేటప్పుడు క్రాస్ చేయకూడదు. ఇంకా ఇంకొక లైట్ కూడా ఉంటుంది ఇక్కడ. ఏం లైట్ ఉంటుంది? వాకింగ్ కోసం ఒక మనిషి బొమ్మ ఉండి వాకింగ్ లాగా ఒక బొమ్మ ఉంటుంది. దాంట్లో గ్రీన్ లైట్ వచ్చినప్పుడే ఇది దాటాలి. అర్థమైందా? నెక్స్ట్ మీరు ఇక్కడి నుంచి ఇటు సైడ్ వెళ్ళాలి. ఇటు సైడ్ వెళ్ళినప్పుడు ఇక్కడ గ్రీన్ లైట్ స్ట్రేట్ గా ఉంటే వెళ్ళొచ్చా? స్ట్రేట్ గా ఉంటే వెళ్ళడానికి లేదు. గ్రీన్ లైట్ రెండు ఉంటాయి, ఆరో మార్క్ ఇటు సైడ్ కూడా ఉంటుంది. ఇటు సైడ్ ఉన్నప్పుడు రైట్, ఇక్కడ గ్రీన్ లైట్ ఇటు సైడ్ వచ్చేసింది. అప్పుడు మీరు ఎట్లా వెళ్ళాలి? రండి, మీరు ఇటు సైడ్ వెళ్ళాలి. ఎట్లా వెళ్ళాలి? ఎట్లా వెళ్ళకూడదు, తప్పు. ఎట్లా వెళ్ళాలి? రౌండ్ అబౌట్ వెళ్ళాలి, వెళ్ళిపోవాలి. ఈ విధంగా రోడ్డు దాటేటప్పుడు చాలా జాగ్రత్తగా అన్ని అబ్జర్వ్ చేసుకొని దాటాలి. అర్థమైంది కదా?